దుమ్ము, ధూళి, పూలు, పుప్పొడి, కాలుష్యం, చల్లటి వాతావరణం ఇవన్నీ చూడడానికి ఏమంత ప్రమాదకరమైనవి కావు. కానీ మనలో కొంతమందికి ఇవే ప్రధాన శత్రువులు. ఇవి తగిలితేనే శరీరమంతా తీవ్రమైన ఎలర్జీ మొదలవుతుంది. ఇవే కాదు, పెంపుడు జంతువుల బొచ్చు, సౌందర్య సాధనాలు, కొన్ని రకాల వాసనలు, రసాయనాలు, పాత పుస్తకాలు, ఇలా ఎలర్జీ కారకాల జాబితా పెద్దగానే ఉంటుంది. ఎలర్జీ మూలంగా చర్మం, కళ్ళు, ముక్కు, గొంతు ఇలా అన్ని శరీర భాగాల్లోనూ బాధలు కనిపిస్తూ ఉంటాయి. దురదలు, దద్దుర్లతో నిత్య జీవితాన్ని దుర్భరంగా మార్చే ఎలర్జీ బాధలకు ఆయుర్వేద వైద్యం చెబుతున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సహజంగా దేశ సరిహద్దుల్లోకి ఎవరైనా శత్రువు ప్రవేశించినప్పుడు వెంటనే మన సైన్యం అప్రమత్తమైపోతుంది. అవసరమైతే శత్రువు ప్రవేశాన్ని నిరోధించడానికి దాడులు కూడా పాల్పడవచ్చు. ఆ క్రమంలో కొంత నష్టం కూడా వాటిల్లే ప్రమాదం ఉంటుంది. అచ్చంగా ఇలాగే మన శరీరంలోకి ఏదైనా శత్రువు ప్రవేశించాలని చూస్తే రోగ నిరోధక వ్యవస్థ కూడా ఇలాగే అడ్డుకుంటుంది. ఈ క్రమంలో ఏర్పడే ఇబ్బందినే మనం ఎలర్జీ అంటాం. ఈ ఎలర్జీ దద్దుర్లు, కళ్లల్లో నీళ్లు కారడం, తుమ్ములు రావడం, బొబ్బల్లాగా రావడం, చర్మం ఎర్రగా కందిపోవడం ఇలా రకరకాల రూపాల్లో కనిపించవచ్చు. ఈ ఎలర్జీలకు కారణం మనం తినే ఆహారం కావచ్చు, వాతావరణ మార్పులు కావచ్చు, మనం వాడే మందులు కావచ్చు, పుప్పొడి రేణువులు కావచ్చు, కొన్ని రకాల కీటకాలు, పెంపుడు జంతువులు కావచ్చు. చివరికి మనం వాడే ఆభరణాల మూలంగా కూడా ఎలర్జీలు కనిపిస్తుంటాయి. దురదలు, దద్దుర్ల లక్షణాలను ఆయుర్వేదం అర్టికేరియా అని పిలుస్తుంది.
మనం కొంతమందిలో దురదలు, దద్దుర్లు అనేవి వస్తూ ఉండడం చూస్తూ ఉంటాము. అయితే ఈ దురదలు, దద్దుర్లు అనేవి అనేక కారణాల వల్ల వస్తూ ఉంటాయి. అది రోగ కారణం వల్ల అవ్వచ్చు, లేదా అంటే ఆహార కారణం వల్ల అవ్వచ్చు, ఏదైనా మందుల వల్ల అవ్వచ్చు, ఏదైనా ముట్టుకుంటే ఏదైనా తగులితే కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క దురద అనేది సామాన్య లక్షణం అది, కానీ అది రోగం కాదు. పల్లీలు లాంటివి తిన్నప్పుడు, ఒక్కొక్కసారి నూనెలు మార్చినప్పుడు, ఒక్కొక్కసారి బయట తినే ఆహార పదార్థాలు తిన్నప్పుడు, అలాగే ఒక్కొక్కసారి కొన్ని మాంసాహారాలు తిన్నప్పుడు, ఒక్కొక్కసారి నిలవ ఉన్న పదార్థాలు లాంటివి తీసుకున్నప్పుడు కూడా ఈ దురదలు, దద్దులు లాంటివి కొంతమందికి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఆహారంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కొన్నాళ్ల పాటు, తర్వాత మళ్ళీ శరీరం ఒక్కొక్కసారి నార్మల్ కూడా అవుతుంటుంది. కొన్ని కేసెస్లో వాళ్ళు చెప్తారు శనగపిండి తిన్నప్పుడు దద్దుర్లు, దురదలు వస్తాయి అంటారు. వాళ్ళు ఆ టెంపరీగా కొన్నాళ్ల పాటు ఆపేశాక మళ్ళీ ఎప్పుడో ఒకసారి తిన్నప్పుడు మళ్ళీ మామూలు అయిపోయిందని చెప్తుంటారు. కాబట్టి మనం ఏ కారణం చేత అంటే ముఖ్యంగా ఆహారంలో ఏ పదార్థాలు మనం తీసుకుంటే వస్తుందన్నది చూసుకొని దాన్ని అవాయిడ్ చేయాలి. అలాగే ఒక్కొక్కసారి కొన్ని టచ్ అంటే కొన్ని లెదర్ ఐటమ్స్ లాంటివి, లేదా అంటే ఒక్కొక్కసారి కొన్ని ఆకులు, ఒక్కొక్కసారి కొన్ని చెట్లు, ఒక్కొక్కసారి పుప్పొడి లాంటివి తగిలినా కానీ వాళ్ళకి వెంటనే దద్దుర్లు, దురదలు వస్తాయి. ఒక్కొక్కసారి కొన్ని పురుగులు పాకినప్పుడు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు వెనక్కి వెళ్ళి ఏ కారణం చేత వచ్చింది ఇది అంటే, నాకు నేను తిన్నందువల్ల వచ్చిందా, లేకపోతే నేను ఏదైనా స్పర్శ తగిలినందు వచ్చిందా, ఏదైనా వేసుకున్నందువల్ల వచ్చిందా, బట్టలు లాంటివి, లేదా అంటే బయట ఏదైనా చుట్టుపక్కల వాతావరణంలో ఏదైనా ధూళి దుమ్ము వల్ల కూడా ఏదైనా వస్తుంది అనేది మనం చూసుకుని దానికి తగ్గట్టుగా ఆహార మార్పులు, అలాగే వస్తువులు ఏమైనా ఉంటే వాటిని మార్చుకోవడాలు, అలాంటివన్నీ చేస్తే కనుక చాలా త్వరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. దురదలు దద్దుర్లు వచ్చినప్పుడు చాలామంది చాలా కంగారు పడి చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అదే కాకుండా అదే పనిగా గోకుతూ ఉంటారు వాళ్ళు. అదే ప్రదేశంలో వాళ్ళకి అది ఇబ్బంది పెడుతుంది. అదొకలాంటి సైకిల్. దురద పెడితే వాళ్ళకి సుఖంగా ఉంటుంది, మళ్ళీ దురద పెడుతూ ఉంటుంది, పుండై పెద్దగా అవుతుంది. ఎటువంటి దురదైనా కానివ్వండి, పుండు ఏ పుండైనా అవనండి, ఏ ఏ వ్యాధిలో వచ్చినా దురద దురదనే. కాబట్టి దీనికి ఉపశమన చికిత్స అనేది ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళు దానికి సర్దుకోవడానికి కొంత టైం ఇవ్వడానికి, వాళ్ళకి కొన్నిసార్లు వేడి నీళ్ళ స్నానం చేస్తే కనుక ఒకసారి ఉపశమనం కింద ఉంటుంది. కాకపోతే కొంతమందికి చల్లనీళ్ళ స్నానం చేస్తే కనుక ఉపశమనంగా ఉంటుంది. ఏది అనేది వాళ్ళు చూసుకుని చేయాలి. ఇలా కాకుండా ఒకసారి ఇది బాగా ఇబ్బంది పెట్టి ఎర్రగా కందిపోయినప్పుడు కొబ్బరి నూనె లాంటిది రాస్తే కూడా వాళ్ళకి చాలా త్వరగా ఉపశమనం ఉంటుంది. నెయ్యిని కూడా పైన పూత కింద రాస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఇది కాదు, ఇది ఇంకా కొంచెం తీవ్రంగా ఉందనుకున్నప్పుడు పసుపు చెట్టు యొక్క పూలని దంచి దాంట్లో కొంచెం నెయ్యి వేసి అది చర్మానికి రాస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే సైంధవ లవణం చాలా బాగా పనిచేస్తుంది. సైంధవ లవణాన్ని తీసుకొచ్చి దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసి కొంచెం నెయ్యి వేసి ఎక్కడైతే వాళ్ళకి యొక్క ఏదైతే దద్దురు లాంటిదో దురద లాంటిదో ఏర్పడుతుందో అక్కడ పల్చగా ఒక పూత కింద రాస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది.
మనలో చాలా మందికి తినే పదార్థాలకు సంబంధించి ఎలర్జీలు కనిపిస్తుంటాయి. వంకాయ పడదని, గోంగూర పడదని, పాలు, గుడ్డు, చేపలు, పల్లీలు, బఠానీలు పడవని వాపోతుంటారు. ఇలాంటి ఎలర్జీ కలిగించే పదార్థాలు తిన్నప్పుడు చర్మం మీద దద్దుర్లు రావడం, జ్వరం రావడం, ఆస్తమా పెరగడం, చర్మంపై ఎర్రగా కందిపోవడం, కొన్నిసార్లు గొంతులో వాపు వచ్చి శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిపోయి ప్రాణాల మీద కూడా రావచ్చు. ఏ ఆహారం వల్ల ఎలర్జీలు వస్తున్నాయో గమనించి వాటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఒంట్లో వ్యాధి నిరోధకత బలంగా ఉంటే ఎలర్జీ బాధలు తగ్గుతాయి. వ్యాధి నిరోధకతను పెంచుకునేందుకు రోజువారీ ఆహారంలో తాజా పండ్లు, ఆకుకూరల్ని ఎక్కువగా తీసుకోవాలి. ఒక చెంచాడు అల్లపు రసానికి ఒక చెంచాడు తేనెను కలిపి తీసుకుంటే ఎలర్జీ బాధలు ఇట్టే తగ్గిపోతాయి. ఎలర్జీలకు వాము కూడా బాగా పనిచేస్తుంది. వామును బాగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. అన్నం తినేటప్పుడు తొలి ముద్దలో కొంచెం వాము పొడిని కలుపుకొని తినాలి. ఎలర్జీలు క్రమంగా తగ్గుముఖం పడతాయి.
ముఖ్యంగా ఏంటంటే ఈ దురదలకి పనిచేసే ఔషధం ఏంటంటే కోష్టు అంటారు. ఇది బయట దొరుకుతూ ఉంటుంది. అయితే దీన్ని ఈ యొక్క చెట్టు యొక్క బెరడు కానీ, కోష్టు యొక్క వేరు కానీ, లేకపోతే దాని ఆకులు కానీ దంచి దాంట్లో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆ యొక్క ప్రదేశంలో రాస్తే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా శ్రీగంధము అని ఆయుర్వేదంలో చెప్పారు. శ్రీగంధం అనేది ఇప్పుడు దొరుకుతుంది. అయితే శ్రీగంధాన్ని కొంచెము ఆవు నెయ్యిలో కలిపి ఎక్కడైతే ప్రదేశంలో వాళ్ళకి మంటగా నొప్పిగా ఉందో ఆ ప్రదేశంలో రాస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఉత్తరేణి యొక్క ఆకులు దంచేసి ఆ రసం తీసి ఆ రసంలో కొంచెం కొబ్బరి నూనె కలిపి బయట రాస్తే కూడా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఉత్తరేణి కూడా ఎలర్జెన్స్ క్రియేట్ చేస్తుంది, కొంతమందికి అది చూసుకోవాలి. అలా కాకపోతే మళ్ళీ పసుపు అలాగే మంచి నెయ్యి కలిపి వాడినా పర్వాలేదు, పసుపు ఆవ నూనె కలిపి కూడా రాస్తే కూడా చాలా బాగుంటుంది. అసలు ప్రత్యేకంగా ఉత్త ఆవ నూనెనే ఒక చిట్కా కింద మనం వాడుకోవచ్చు. ఎందుకంటే ఆవ నూనెలో ఆ యొక్క చర్మానికి హీల్ చేసేది, మంట తగ్గించేసేది, అలాగే ఆ యొక్క ఎరుపు తగ్గించేందుకు సహాయపడడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇది కాకుండా తేనె మైనం మనకు దొరుకుతూ ఉంటుంది, అలాగే కలబంద దొరుకుతూ ఉంటుంది, అలాగే మంచి నూనె అంటే నువ్వుల నూనె, అవన్నీ మూడు ఒక ఒక పదార్థం కింద తయారు చేసుకుంటే తేనె మైనాన్ని కరగపెట్టి, అంటే ప్రపోర్షన్ ఎంతైనా తీసుకోవచ్చు. అందులో ఒక చిటికెడు మంజిష్ట పౌడర్ వేసి ఆ కరగపెట్టిన దాంట్లో అలాగే కొంచెము వేప పొడి వేసి, అలాగే దాంట్లో కొంచెము కాచిన నువ్వుల నూనె కొంచెం వేసి అదంతా పేస్ట్ కింద చేసి అందులో మీరు ఒక చిన్న సీసాలో పెట్టుకుని అది పైన పూత కింద రాసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే చాలామందికి ఇమీడియట్గా ఏం చేయాలన్నది అర్థం కాదు కాబట్టి ఇలాంటి చిట్కాలు వాడితే కనుక త్వరగా వాళ్ళకి తగ్గుతుంది. ఇది కాకుండా ఆయుర్వేదంలో చికిత్సలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ యొక్క వ్యాధులు, చర్మ వ్యాధులన్నింటినీ కూడా కుష్టు వ్యాధుల కింద చెప్పారు కాబట్టి ఇందులో ఎటువంటి విధమైన కుష్టు అంటే సోరియాసిస్ పరంగా వచ్చిందా, లేకపోతే అర్టికేరియా పరంగా వచ్చిందా, లేకపోతే ఇతరత్ర ల్యూపస్ లాంటి వ్యాధుల వల్ల వచ్చిందా, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏమైనా క్రానిక్ డిజీజెస్ ఏదైనా అవ్వచ్చు. సో వీటన్నిటి కూడా వ్యాధి పరంగా వాళ్ళు పంచతిక్త ఘృతం అనేసి, గుగ్గులు తిక్తక ఘృతం అనేసి, అలాగే పంచతిక్త గుగ్గులు ఘృతం అనేసి రకరకాలైన ఔషధాలు, త్రిఫలా ఘృతం అనేది, త్రిఫల అనేది అంటే ఇమ్యూనిటీని పెంచే విధంగాను, అలాగే ఈ యొక్క హిస్టమిన్స్ ఏవైతే రిలీజ్ అవుతున్నాయో ఆ హిస్టమిన్ సప్రెస్ చేయడానికిను, అలాగే ఈ యొక్క శరీరంలో ఏవైతే ఈ రోగ కారణాలు అంటే ఒక్కోసారి ధాతువులు తగ్గిపోతూ ఉంటాయి, ఆ ధాతువులు పెరగడం కోసం కూడా ఆయుర్వేదంలో ఔషధాలు చెప్పడం జరిగింది. కాబట్టి వ్యాధి పరంగా వచ్చినప్పుడు అంటే తీవ్రంగా ఉన్నప్పుడు, అది కంట్రోల్ కానప్పుడు, కొన్ని రోజుల పరంగా వాళ్ళు బాధిస్తున్నప్పుడు తప్పనిసరి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కనుక చాలా మంచి ఔషధాలు ఉన్నాయి. ఔషధాలు వ్యాధికి తగ్గట్టు కూడా తీసుకుంటే కనుక త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
ఎలర్జీలను నివారించుకోవాలంటే మొట్టమొదట మనం తినే ఆహారాలకు సంబంధించి ఒక డైరీ రాయడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఉదయం నుండి రాత్రి దాకా ఏ ఏ ఆహారాలు తీసుకున్నాం అన్న దానిని బట్టి ఎలర్జీలను గుర్తించి వాటిని దూరంగా ఉంచవచ్చు. అలాగే మనం వాడే మందుల గురించి పూర్తి సమాచారం అందుబాటులో ఉంచుకోవాలి. ఇంట్లో పెంపుడు జంతువుల వల్ల ఎలర్జీలు వస్తున్నాయేమో కూడా గుర్తించి వాటిని దూరంగా ఉంచడం చేయాలి. ఇక సీజనల్గా వచ్చే ఎలర్జీలకైతే వాటికి తగిన జాగ్రత్తలు, చికిత్స తీసుకోవాలి. ఎలర్జీ బాధలు ఎంతకీ తగ్గనప్పుడు శారిబాధ్యాసవం, మహామంజిష్టాది కషాయం, కదిరారిష్టం, వాసాదిష్టం, ఆరోగ్యవర్ధిని వంటి ఔషధాలను కొంతకాలం పాటు నిపుణుల పర్యవేక్షణలో వాడుకుంటే ఎలర్జీ బాధలు చాలా వరకు తగ్గిపోతాయి.